పెద్దగర్తి పోలీస్ స్టేషన్ హత్య కేసులో ఐదుగురు ముద్దాయిలు అరెస్ట్ హత్య కేసులో మొత్తం ఎనిమిది మంది ముద్దాయిలు కాగా ఈ రోజు అనగా సోమవారం ఐదు మంది ఒకటో తేదీన ఒక మర్డర్ అయింది దీంట్లో మృతుడు ఏఎస్ పేట చెందినటువంటి నాగులూరు ప్రవయ్య ఇతనికి వయసు సుమారుగా ముప్పై సంవత్సరాలు ఇతనికి పెళ్ళి అయింది రెండు పెళ్లి లేనప్పుడు కూడా ఐదంపాడు చెందిన మధు వాళ్ళ సిస్టర్తో అక్రమ సంబంధం కలిగి ఉన్నాడు అదేవిధంగా ఇతని ఆ ఏరియాలో ఏసుపేట సంబంధ ఏసుపేట ఏరియాలో ఇతర గ్రామస్తులకు చెందినటువంటి పందులు తిరిగినప్పుడు దాన్ని పట్టుకోవడము దాన్ని కొట్టి అమ్మేయడము తినేయడం అట్లా చేసుకుంటా కొంచెం దౌర్జన్యంగా ప్రవర్తించేవాడు దాంట్లో భాగంగా కొన్ని పందులు ముద్ద ముద్దాకు చెందిన వధవుల పందులు కూడా ఉన్నాయి అక్కడి నుంచి తీసుకెళ్ళిపోమని చెప్పి వాళ్ళకి ప్రజలు అడుగుతున్నాడు ఏసుప్యాకైతే తీసుకెళ్ళిపోమని తర్వాత ఈ మధు వాళ్ళ చెల్లెలతో అక్రమ సంబంధం కలిగి ఉండడం వల్ల మధు అతని మీద దర్శనం పెంచుకొని వాళ్ళ ముద్దాయిలు గురునాథము తర్వాత సురేంద్ర మహేంద్ర త్రిగుతమ్మ బలరామయ్య బాలరాజు దశయ్య వీళ్ళందరూ కలిసి దీనికి ఫోన్ చేశారు ఒక ఐదు రోజున ఏజ్ పెట్టుకున్నా ఫోన్ చేసి ఐటమ్ పాడైతే పిలిపించారు పిలిపించి అక్కడ ముందుగా వేసుకున్న పథకం ప్రకారం అతన్ని కట్టెలతో కొట్టి చంపి పడేసి అక్కడ పక్కన చిరుకుండా పడేయడం జరిగింది ఈ కేసుని మా కొత్తగా వచ్చినటువంటి సిఏ గారు తర్వాత ఎస్ఐ గారు ఇద్దరు కూడా కొత్తగా వచ్చారు కావాలీ గారు ఈ కేసు మా బాబారావు గారు ఇన్వెస్టిగేషన్ను తీసుకున్నారు ఎస్ఐ గారు కూడా కొత్తగా వచ్చారు వెంటనే ఈ కేసు కేసుకు సంబంధించినటువంటి వివరాలన్నీ సేకరించి ఈరోజు ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది ఈ ముద్దాయిలో ఐదు మంది దగ్గర ఇంకా ముగ్గురు ఫరార్లో ఉన్నారు ఈ ఉన్న ముద్దాయిల కోసం టీమ్స్ పంపేశాము వీళ్ళందరూ కూడా తాము నేరం చేసి చేసినట్టుగా ఈ ఈ మధు వాళ్ళ సిస్టర్తో అక్రమ సంబంధం కలిగి ఉండటం వల్ల ఈ నాగూరు ప్రభయని కొట్టి చంపేమని చేసి అడ్మిట్ అయ్యారు వీళ్ళందరూ కూడా ఈరోజు రిమాండ్ పంపిస్తారు